మా పల్నాడు జిల్లా పెద్ద చెరువు, నరసరావుపేట బైపాస్ టర్నింగ్, గోగుల సీతారామయ్య నగర్ రెండులో నూట డెబ్బై కుటుంబాలు ఉన్నాయి. మా లైన్లో కాలువలు తీసి సంవత్సరం దాటిందండి. ఇంటి పనులు అయితే కడతానే ఉన్నాము. ఈ పూడిక మొత్తం నేనే తీసుకున్నాను. నాకు పదిహేను రోజుల కిందట ఒకసారి తీశాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి తీశాను. మూడు గంటల టైం పట్టింది. ఈ కాలువ లోతు ఒక అడుగు ఉంటుంది. ప్రస్తుతానికి పైకి ఐదు అంగుళాలు కనిపిస్తుంది. ఏడు అడుగులు బూడిపోయి ఉంది. ఇంత పూడిక తీసినా కానీ ఇంకా ఏడు అంగుళాలు బూడిపోయి ఉంది. మా లైన్కి అయితే మున్సిపాలిటీ వాళ్ళు రారు, పంచాయతీ వాళ్ళు రారు, ఎవరు కంప్లైంట్ చేయాలో తెలియదు. పనులు మాత్రం సకాలంలో కడతానే ఉన్నాం. బైపాస్ రోడ్డుకి బాగా దగ్గరగా ఉంటుంది మా లైన్. ఇవి ఒక రెండు అపార్ట్మెంట్లు, అది ఎదురుగా ఉండేది బైపాస్ రోడ్డు. అపార్ట్మెంట్లు ఎక్కువ మా లైన్లో. దయచేసి షేర్ చేయండి.